ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. రైతు మిత్రులకు Agri Nestham తరపున ముందుగల్లా నమస్కారములు. ఈరోజు మనం టాపిక్ చూసుకుంటే, ఏ మందు కొట్టినా కొమ్మకుళ్ళు అయితే పోవడం లేదని చాలామంది రైతులు ఫోన్ చేసి చెప్తున్నారు. ఇంకో విషయం ప్రతి ఒక్క రైతుకి నేను తెలియజెప్పేది ఏమిటంటే, చాలామంది రైతులు చాలా రోజుల నుంచి మనం అయితే వీడియో అయితే అప్లోడ్ చేయడం లేదు. ఎందుకంటే మనం ఒకటి నుండి ఒకటో స్ప్రేయింగ్, రెండో స్ప్రేయింగ్, మూడో స్ప్రేయింగ్ అని ప్రతి ఒక్క వీడియో అయితే మనం స్ప్రేయింగ్ చూపిస్తుంటాం. దానివల్ల అయితే ఈ ఇప్పుడున్న పొజిషన్లో యూజ్ అయితే ఏం లేదండి. ఎందుకంటే యూజ్ ఎందుకు లేదంటే మనకు వచ్చే రోగం ఒకటి, కానీ మనం చెప్పుకునేది ఏమో వేరేదే. రైతులు ఏం చెప్తున్నారు చేస్తున్నారంటే, మనం ఆ అవతల వాళ్ళు యూట్యూబర్లు ఏం చెప్తున్నారో అదే ఒకటో స్ప్రేయింగ్ అని అలా రెండో స్ప్రేయింగ్ అని అలా కొట్టుకుంటూ పోతున్నారు. 1 నుంచి 5 స్ప్రేయింగ్ మాత్రమే అవి చేయండి. తర్వాత వచ్చే స్ప్రేయింగ్లు అయితే మొత్తం ఆపేయండి యూట్యూబర్లు చెప్పేది. ఎందుకంటే తర్వాత మీరు చెప్పేది ఏం చేయాలంటే, మీ తోటలో ఏ రోగం ఉంది, ప్రతి ఒక్క రైతుకు నేను చెప్పేది ఒకే ఒక్క సలహా, మీరు ఎవరో చెప్తున్నారని ఆ మందులు అయితే స్ప్రే చేయకండి. ఫస్ట్ మీ తోటలో ఏ రోగం ఉందో అది గుర్తించండి. రోగాన్ని తగ్గట్టుగా మీరు స్ప్రే చేయండి. నేననే కాదు, ఏ యూట్యూబర్ అయినా ఆరో స్ప్రేయింగ్ నేను చెప్పానని, ఏడో స్ప్రేయింగ్ నేను చెప్పానని అలాంటి స్ప్రేయింగ్ అయితే చెప్పకండి, చేయకండి. ఎందుకంటే మీ తోటలో ఉన్న రోగం వేరేది, వాళ్ళు చెప్పే స్ప్రేయింగ్లు వేరే ఉంటాయి. మీ తోటలో ఏ రోగం ఉందో అది స్ప్రే చేయండి. మీ తోట నీట్గా ఉన్నప్పుడు వాళ్ళు చెప్పే ఆరో స్ప్రేయింగా, ఏడో స్ప్రేయింగా, ఎనిమిదో స్ప్రేయింగా అవి చేయండి. ఇప్పుడున్న పొజిషన్లో చాలా హెవీగా ఉన్న ప్రాబ్లం ఏంటంటే కొమ్మకుళ్ళు అండి. ఈ కొమ్మకుళ్ళు ఒకేసారి కొడితే కొమ్మకుళ్ళు అయితే పోవడం లేదు. ఒక వారానికి 2 స్ప్రేయింగ్ చేయండి, తర్వాత వచ్చేసి మూడో స్ప్రేయింగ్ చేయండి, 9 రోజులకి మూడో స్ప్రేయింగ్ చేయండి. ఇలా 3 స్ప్రేయింగ్ చేస్తే కొమ్మకుళ్ళు ఆటోమేటిక్గా కంట్రోల్ అవుతుందండి. కానీ ఇప్పుడున్న పొజిషన్లో ఏ మందు కొట్టినా అయితే పని చేయడం లేదు. కానీ ఎక్కువగా ఇప్పుడు పనిచేసే మందు 100%లో ఒక 70 నుంచి 80% కంట్రోల్ చేసే మందు ఏంటంటే పారిజాత్ కంపెనీ వాళ్ళదండి, డైకో మందు. డైకో ఈ మందు అయితే ఇది ఒక్క మందే మాత్రం పనిచేస్తుంది. ఇందులో వచ్చేసి ప్లాంటోమైసిన్ యాడ్ చేసుకోండి. ఈ డైకో కూడా ఎలా అంటే మీరు దీన్ని మోతాదులో తగ్గి కొట్టుకుంటే పనిచేయదండి. ఒక 10 ట్యాంకులు కాడ 20 ట్యాంకులు డోస్ ఎక్కువ పెట్టి కొట్టండి, అప్పుడే పనిచేస్తుంది. ఇందులో ఎట్టి పరిస్థితిలో ప్లాంటోమైసిన్ అయితే యాడ్ చేసుకోండి. ఇందులోనే కాదు, ఏ ఫంగిసైడ్, ఎటువంటి ఫంగిసైడ్ మందులు కొట్టినా మీరైతే ప్లాంటోమైసిన్ అయితే యాడ్ చేసుకోండి, అప్పుడే మీకు కొమ్మకుళ్ళు అయితే తగ్గడం జరుగుతుందండి. లేకపోతే మీరు నేను ఒకటి ఫంగిసైడ్ ఏమో డోస్ పెట్టుకోండి, సెకండ్ వచ్చేసి ప్లాంటోమైసిన్ యాడ్ చేసుకోండి. ఈ రెండు కొట్టిన తర్వాత ఇందులో దోమ లేదా పురుగు, యాక్చువల్గా ఫంగిసైడ్ అనేది పురుగు వల్ల వస్తుంది. అంటే కొమ్మకుళ్ళు వచ్చేసి పురుగు నాకినప్పుడు అది ఏంటంటే చుట్టూ మొత్తం పీల్చినప్పుడు చుట్టూ ఏంటంటే ఫంగస్ లాగా ఏర్పడి ఒక కొమ్మ నుంచి ఇంకో కొమ్మ హెవీగా వ్యాపిస్తూ ఉంటుంది. అందుకే నేను చెప్పాను డైకో ప్లాంటోమైసిన్, అందులో ఒక పురుగు మందు ప్లితోరా లేదా యారోజెట్ లేదా ఏదో ఒక పురుగు మందు యాడ్ చేసి కలిపి కొట్టండి. తర్వాత మొత్తం వాడిపోతుంది. వాడిపోయిందని మీరు వదిలేయకండి, మళ్ళీ వెంటనే మీరు ఏం చేయండి అంటే కస్టోడియాను మళ్ళీ ప్లాంటోమైసిన్ యాడ్ చేసి దాంట్లో మళ్ళీ తర్వాత ఏమో వైరెక్స్ రోన్ఫిన్ లేదా జేఫన్ అల్ట్రా SLR అలాంటివి యాడ్ చేసి కొట్టండి. అలాంటి యాడ్ చేసి కొట్టినప్పుడు మీకు ఏంటంటే కొమ్మకుళ్ళు తగ్గడానికి చాలా వరకు 100కు 90% కంట్రోల్ అవుతుంది. తర్వాత ఏమైనా ఉంటే చిన్న చిన్న ఫంగిసైడ్లు వేసి కొట్టుకోండి. తర్వాత మనకు మన స్టేజ్లోకి వస్తుంది. యాక్చువల్గా నాది అందరికంటే దారుణంగా వచ్చింది, నా తోట వచ్చింది. ఇప్పుడు నా తోట ఎలా ఉందో మీకు చూపిస్తా, ఎలా కంట్రోల్ అయిందో కూడా మీకు చూపిస్తానండి. ఇది వచ్చేసి మన తోట అండి. స్టార్టింగ్లో మన తోట వచ్చేసి హెవీగా వచ్చింది, అసలు మామూలు రాలే. రోడ్ మాది వచ్చేసి ఇక్కడనే రోడ్డు పక్కనే మా బిట్టు ఉంటుంది. తోట వచ్చేసి మాది స్టార్టింగ్లో గ్రోతింగ్ మంచిగా వచ్చింది. తర్వాత కొమ్మకుళ్ళు వచ్చి అసలు ఎంత ఘోరంగా అందరు చూసి నవ్వుకున్నారండి, అంత ఘోరంగా వచ్చింది. ఇప్పుడు అందరు చూసి ఏ మందు కొట్టామని ప్రతి ఒక్కడు బండి అక్కడ రోడ్డు మీద ఆపి అడుగుతున్నారు. ఒకసారి చూడండి ఎంత హెవీగా వచ్చిందో. ఇప్పుడు చూడడానికి ఇంత నీట్గా ఉంది అని అంత ముందు చూస్తే అసలు ఈ తోటను చూస్తే చూడబుద్ధి కూడా కాలే, అలా ఉండేది. మీకు అర్థం కావట్లేదు అనుకుంటే ఒకసారి చూడండి. అసలు స్టార్టింగ్ దశలో మామూలు రాలేదు. ఈ మొత్తం కంట్రోల్ అయ్యి తర్వాత పైన ఎగురు ఎట్లా వచ్చిందో మీరే అబ్జర్వ్ చేయండి. రైతులు చాలా పెట్టుబడి పెట్టి ఉన్నారు, ఇప్పుడిప్పుడే లక్ష లక్షలు పెట్టుబడి పెట్టి ఉన్నారు. దయచేసి మోసపోకండి. ఇది కిందకు వచ్చింది, ఈ కిందకు వచ్చింది కదండి, ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఇగో ఇక్కడ కింద కొమ్మకుళ్ళు, ఈ కొమ్మకుళ్ళు స్టార్టింగ్ దశలో వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇదేమో పైకి వచ్చేసి, అంటే అది స్టార్టింగ్ ఏమో మొత్తం కంట్రోల్ అయింది. మీకు ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే దయచేసి నా నెంబరు 9182770245 ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి అండి. ప్రతి ఒక్క రైతుకు అయితే మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే మన ఛానల్ ఉందండి. 100కు 100% మీకు నేను ఈ కొమ్మకుళ్ళు కంట్రోల్ అయ్యేటట్టు అయితే నేను చేస్తా. కొమ్మకుళ్ళు అని కాదు, వేరే ఏమైనా ఉన్నా సరే నాకు ఫోన్ చేయండి. ఎందుకంటే మనం ఎందుకు స్ప్రేయింగ్ ఇది చెప్పడం లేదంటే, అసలు ఆడ రైతులు చేసే తప్పు ఏంటంటే ఒక స్ప్రేయింగ్ వాళ్ళకున్న రోగం వేరే, వాళ్ళు చెప్పే వాళ్ళు వేరే స్ప్రేయింగ్ చేసేది వేరేది. అందుకనే నేను కూడా కొంచెం లైట్ తీసుకొని వీడియోలు కూడా రైతుల్ని మోసం చేస్తే మన బతుకు కూడా వేస్ట్ అయినండి.